ఓం నమః శివాయ. సంపూర్ణ శ్రీ శివ మహాపురాణంలో శివ సహస్రనామాల అర్థాలు. తుష్టః అంటే సంతోషించిన వాడు, సంతోష స్వరూపుడు. స్వామి అంటేనే ఆనంద స్వరూపుడు అని చెప్తాం కదా, మంగళమయుడు, శుభం కలిగించేవాడు ఆయనే సంతోషించినవాడు, సంతోష స్వరూపుడు. సంతోషించిన అంటే భక్తులు ఎవరైనా కాసింత భక్తి చేసిన, ప్రేమగా కాసింత నీళ్లు పోసిన, ఒక ఫలం పుష్పం పోసినా సరే ఆయన మహా సంతోషించేస్తారంట. భోలానాథుడు అంటారనమాట. ఏంటి, చాలా తక్కువ వాటిలోనే అమితానందాన్ని ఆయన అనుభవిస్తారు. అందుకని భక్తులకి గమ్మున తపస్సు చేయడానికి కూడా ఎక్కువ రాక్షసులు ఎవరైతే తపస్సు చేస్తారంటే శివుడికే చేస్తారు. ఎందుకంటే గవ గమ్మున ఈయన సంతుష్టి చెందుతారంట, వెంటనే వరాలు ఇచ్చేస్తారంట. అందుకని ఆయన ఏమంటున్నారు, సంతోషించేవాడు అని చెప్తున్నారు. తర్వాత ఏంటి, సంతోష స్వరూపుడు. సంతోషం అనేది కూడా ఆ స్వామివారి స్వరూపమేంట. అందుకని ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో ఉంటారో, ఎవరైతే పూర్తి భక్తిలో తన్మయత్వాన్ని చెందుంటారో వాళ్ళు పూర్ణ ఆనంద స్థితిలో ఉంటారు. ఆ ఆనందం అనేది ఆనందది స్థితి కాదు, ఆనందమే భగవంతుడు. భగవంతుడే ఆ రూపంలో మనలో ఉంటాడనమాట. అందుకని పూర్తిగా తన్మయత్వంలో ఉన్న వాళ్ళు మహదానందాన్ని అనుభవిస్తూ ఉంటారు కదా. సత్యచిత్ ఆనంద స్వరూపుడు, ఆయన స్వరూపమే సత్యచిత్ ఆనందం. కాబట్టి ఏంటంటే కొత్తగా వేరే ఆనందం ఏమి రాదు. ఎవరైతే భగవంతుని పాదాలు పట్టుకున్నారో వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నా సరే అవన్నీ వాళ్ళు పెద్దగా పట్టించుకోకుండా మహదానంద స్థితిలో ఎందుకు ఉంటారంటే ఆ స్థితే భగవంతుడు కాబట్టి. అందుకని సంతోషం అనే ఆ స్వరూపమే భగవంతుడిదంట. ఆయన ఆ స్వరూపంలో ఉన్నారు కాబట్టి తుష్టహ అని అంటారట. తర్వాత ఏంటి, మంగళ్యహ అంటే మంగళమైన స్వరూపుడు. శివుడు అంటేనే ఏమన్నారు, మంగళము అంటున్నారు కదా. శుభము మంగళము, ఆయన ఎక్కడుంటే అక్కడ అన్ని మంగళాలే జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆయన మంగళ స్వరూపుడు కాబట్టి ఆయన్ని మంగళ్య అంటామంట. మంగళావృత అంటామంట. ఆవృతము, మంగళమైన ఆవృతం. ఆయన సరే మంగళ స్వరూపుడు, ఆయన తలుచుకుంటే శబ్ద రూపంలో ఆయన మంగళాన్ని కలిగిస్తారు. అంతేకాకుండా ఆవృతం కూడా చుట్టుప్రక్కల అంతా కూడా మంగళం చేకూరిపోతుందంట. కేవలము ఆ స్వామి ఉండడమో లేకపోతే ఎవరైతే తలుస్తున్నారో వాళ్ళు మాత్రమే ఆనంద స్థితిలో సంతోష స్థితిలో మంగళమయంగా ఉంటారంటే కాదట. ఆ చుట్టుప్రక్కల కూడా మొత్తం ఆవృతం అంతా కూడా సంతోషంగా ఉంటుందంట. అలాగ మంగళాలతో ఆయన చేకూరుస్తాడనమాట. అందుకని ఏమంటారు, ఎక్కువ ఇంకా ఇంకా మంత్రం చేయండి, కొన్ని కొన్ని ఉన్నాయంటే పైకి కూడా పలకండి అంటారు. ఓంకారం అది కూడా ఎంత ఎక్కువ మనం చెప్తే అంత ఎక్కువ ఆవరణ అంతా ఆ వైబ్రేషన్స్తో వెళ్తూ ఉంటుంది కదా, అంత పూర్తిగా మంగళం చేరుకుంటుంది అనమాట. కేవలం ఆ మనిషికే కాకుండా చుట్టుప్రక్కల అంతా కూడా అంత మంగళం ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఆ స్వామివారి స్వరూపం అలాంటిది. అలాగా మంగళాలతో కూడిన వాడు ఆయన అన్నమాట. ఎప్పుడైతే శివ అంటామో ఆ శివ ఆ అక్షరంతోనే మొత్తం మంగళం అంతా మనకి చేకూరుతుంది అనమాట. అందుకని ఆయన ఏమంటారట, మంగళావృత అంటామంట. తర్వాత మహాతపాహ అంటే గొప్ప తపస్సు కలవాడు, తన స్వరూపము తపస్సుగా కలిగినవాడు. ఆయన ఎప్పుడు తపస్సు చేస్తూనే ఉంటారు కదా. తపస్సు అనేది వేరేగా కాకుండా అదే తన స్వరూపం అన్నట్టు. మామూలుగా శివుడు అంటేనే తపస్సు చేసే ఆయన అన్నట్టు ధ్యాన స్థితిలోనే మనకు కనిపిస్తూ ఉంటారు కదా. సో అలాంటి స్వభావం ఆయన కలిగి ఉంటారట. గొప్ప తపస్సు కలవాడు, ఆయన ఎప్పుడూ తపస్సులోనే మునిగి ఉంటారు కదా, చాలా గొప్ప తపస్సు ఆయన చేస్తూ ఉంటారు కదా, గొప్ప తపస్సును కలిగిన వాడు అని చెప్తున్నారు. తర్వాత ఏంటి, దీర్ఘ తపాహ అత్యధిక తపోరూపుడు. దీర్ఘకాలము ఎప్పుడు, దీర్ఘం అంటే ఎప్పుడు అనమాట, ఎల్లప్పుడూ తప తపోనిష్టలోనే ఉంటూ ఉంటారు శివుడు. కాబట్టి ఎల్లప్పుడూ ఉన్న అత్యధికమైన తపస్సు, అందరికన్నా ఎక్కువ తపస్సు ఎవరైనా చేశారంటే శివుడు అని చెప్పచ్చు అనమాట. అంత ఎప్పుడు ధ్యాన రూపంలోనే ఉంటారు కాబట్టి ఆయన ఏమంటారు, దీర్ఘతపాహ అంటారంట. తర్వాత ఏంటి, స్థవిష్ట అంటే పెద్ద అయినవాడు. పెద్ద అని అన్ని రకాలుగా అంటారు, ఎందుకంటే అందరికన్నా ముందు ఉన్నవారు ఆయనే, అందరికన్నా గొప్పవాడు ఆయనే, అందరి మీద అజమాయిషి చేసేది ఆయనే, అందరినీ పరిపాలించేది ఆయనే. ఏ రకంగా చూసినా సరే ఆయన్ని మించిన ఇంకోళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే ఆయనకి సమానంగానే ఎవరు లేనప్పుడు ఆయన మించిన వారు ఎవరున్నారు? అలా ఎవరూ లేరు కాబట్టి ఆయన గొప్పవారు అవుతారు, అందరికన్నా పెద్దవారు అవుతారు. అలా చూస్తే ఆయన్ని స్థవిష్ట అంటారట. తర్వాత ఏంటి, స్థవిరహ అంటే అందరికన్నా పెద్దవాడు. విరహ అన్నా సరే స్థవిరహ అన్నా సరే అందరికన్నా గొప్పవాడు, పెద్దవాడు అంతేనంట. సో ఆయన్ని మించిన వాళ్ళు ఇంకెవరూ లేరు అనే వాటికి పర్యాయ పదాలు అనమాట. ధ్రువ అంటే ధ్రువస్వరూపుడు, నిశ్చితమైన వాడు, ధ్రువంగా ఉండేవాడు అనమాట. ఆయన ఏది అనుకుంటే అదే జరుగుతుంది, లేకపోతే ఆయన ఏం చేస్తే అదే ఉంటుంది, నిశ్చితంగా ఉంటుంది. ఏదో చేసామా లేదా, అవునా కాదా అనేలాగా ఏముండదు కదా. అంత అంతటికి ప్రమాణం కూడా ఆయన ఎందుకు చెప్పాము, ఎందుకంటే ఆయన అంటే అంతే. దేనికన్నా ప్రమాణం ఏది తీసుకుంటాము, ఏది కరెక్ట్గా ఉంటుందో ఏది నిశ్చితంగా ఉంటుందో దాన్నే మనం ప్రమాణంగా తీసుకుంటాం. సో అన్నిటికీ ఆయన ప్రమాణం కాబట్టి అలాగే నిశ్చితంగా ఉంటారు కాబట్టి ఆయన ఏమంటామంట, ధ్రువ అంటామంట. ఆయన ధ్రువ స్వరూపుడు కూడా అని చెప్తున్నారు. ధ్రువ అలాగ నిశ్చితంగా ఉండే ఆ స్వరూపమే ఆయన అన్నట్టు కూడా అనమాట. ఎందుకంటే ఆయన ఏది చేసినా అంత నిశ్చితగా ఉంటారు, అందులో చంచలత్వం అది లేకుండా ఉంటారనమాట. అంతలాగా ఉంటారు కాబట్టి ఆయన స్వరూపమే అదా అన్నట్టు ఉన్నారు కాబట్టి ఆయన్ని ధ్రువ అంటామంట. నెక్స్ట్ అహహ అంటున్నారు, అంటే పగలు లేక రోజు స్వరూపము కలవాడు. ఆయన చెప్పాం కదా, ఆయన సూర్యుడి రూపంలో ఆయన ఉంటాడు, చంద్రుడి రూపంలో ఆయన ఉంటారు, సంజల రూపాలు అన్ని రూపాల్లో ఆయనే ఉంటారు. అలాగా పగలు రూపంలో కూడా ఎవరున్నారట, ఆ స్వామివారే ఉన్నారంట. పగలు కూడా ఆయనే, కేవలం రూపం మాత్రమే కాకుండా నిర్గుణాత్మకంగా కూడా స్వామివారే ఉంటారని చెప్పుకున్నాం. చీకటి ఆయనే, పగలు కాంతి ఆయనే. అలాగా రాత్రి చీకటిగాను ఆయనే ఉన్నారు, పగలు ఆ కాంతి రూపంలోనూ ఆయనే ఉన్నారు. కాబట్టి ఈ పగలు అనేలాగా లేకపోతే రోజులాగా ఉంటారు కాబట్టి ఆయన ఏమంటామంట, అహహ అంటారట. తర్వాతది సంవత్సర స్వరూపుడు. ఆయన కాలమానంలో కూడా చెప్పబడుతూ ఉంటారు కదా. మనం కల్పాల్లో రూ కల్పంగా కూడా స్వామి ఉన్నారన్నాం. అలాగే ఒక సెకండ్ తీసుకున్న, గంట తీసుకున్న, నిమిషం తీసుకున్న, సంవత్సరం తీసుకున్నా సరే ఆ స్వామివారు అంటున్నారు. ఎందుకు? కాలము కూడా స్వామి. కాలము మనకి మాత్రమే కాల రూపంలో స్వామివారు ఉన్నారు, ఆయన మాత్రం కాలాతీతుడు. మనకి గంటలు గడిచినట్టు స్వామికి ఏమైనా గంటలు గడుస్తాయా? అలా ఏముండదు కదా. ఆయన కాలాతీతుడు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ నిత్య యవ్వనంగా ఉంటారు. వాళ్ళ మీద కాలం యొక్క ప్రభావం ఏమి ఉండదు కదా. మన మీద కాల ప్రభావం జరుగుతూ ఉంటుంది. మనకి తెలిసినా తెలియకపోయినా మనలో మార్పులు అలా రోజు చెప్పాలంటే ప్రతి క్షణము మనలో మార్పు కలుగుతూనే ఉంటుంది. ఒక బాల్యావస్థ నుండి యవ్వనం, యవ్వనం నుంచి ఆ వృద్ధాప్యం అట్లా వెళ్తూనే ఉంటాము. కానీ వాళ్ళల్లో అటువంటి మార్పు ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళ మీద ఆ కాలం యొక్క ప్రభావం ఉండదు. ఎందుకు ఉండదంటే ఆ కాలమే ఆయన చేతిలో ఉంది, లేకపోతే కాలమే ఆయన స్వభావంగా ఉంది, ఆయన స్వరూపంగా ఉన్నారు. కాబట్టి కొత్తగా వేరే కాలం ఏదో ఉంది, కాలం వల్ ఒక్క ప్రభావం స్వామి మీద ఉందా అనడానికి ఏమన్నా ఉందా? ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారు, ఆయన కాలస్వరూపుడు అంటున్నారు. తర్వాత వ్యాప్తి అంటే వ్యాప్తి స్వరూపుడు, ఆయన అంతా వ్యాపించున్నారు. సృష్టి అనేది సృష్టించారు అంటున్నాము. సృష్టి అంతా ఎవరితో సృష్టించబడి ఉంది? మళ్ళా స్వామి వారే, ఆయనే మళ్ళా సృష్టిలాగా వ్యాపించున్నారు. మొత్తం అంతా ఆయనే వ్యాప్ వ్యాప్తమైపోయి ఉన్నారు. ఇంకా మనకి మనకేం చెప్పారు, దిక్కుల్నే ఆయన వస్త్రంగా ధరించారన్నారు. ఎందుకు అలా అన్నారంటే ఇంకా ఆయన కాకుండా వేరే ఏది ఇంకా కొంచెం మిగిలిందా ఎక్కడన్నా అనడానికి ఏమీ లేకుండా అంతటా ఆయన వ్యాప్తి చెందారు. కాబట్టి ఇంకా క్రొత్తగా ఏమీ లేదు అని చెప్పడానికి ఏమన్నారు, దిక్కులు తప్పితే ఇంకేమీ లేవు, అందుకని ఆ దిక్కుల్ని మాత్రమే ఆయన వస్త్రంగా ధరించారు అంటారంట. అలాగా ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు, వ్యాప్తి అంటున్నారు. అంటే అంతటా వ్యాపించున్నారు. ఇక్కడ వ్యాపించలేదు అని చెప్పడానికి ఎక్కడ ఏది మిగలకుండా స్వామి వ్యాపించారు. అంటే ఏంటి, వివిధ ఆకారాలలో ఉన్నారు. ఒక ఆకారం పట్టుకోలేదు, ఒక ప్రాణి రూపంలో లేరు, ఏదో ఒక వస్తువు రూపంలో లేరు, ఇలా అని లేదు అలా లేదు. అంతేకాకుండా కాలం కూడా పోనీ ఈ సంవత్సరం ఉన్నారు ఆ సంవత్సరం లేరు అలా కూడా కాదు, సంవత్సరాల రూపంలో ఆయనే, సెకండ్ రూపంలో ఆయనే, నిమిష రూపంలో ఆయనే. సో అంతటా అన్ని రకాలుగా వ్యాపించున్నారు కాబట్టి స్వామిని వ్యాప్తి అంటామంట. ప్రమాణము అంటే ప్రమాణ స్వరూపుడు. దేనికైనా ఈయనే ప్రమాణం అని చెప్తారు కదా, ఈయనే ఒక నిరూపణ కింద అనమాట. ఏదన్నా మనము ఇది అవునా కాదా అంటే ఏమంటారు, మన వేదాలను చూడాలి, లేకపోతే అందులో ఉన్నాయండి అందుకని ఇది మనకి వేద ప్రమాణం అని చెప్తారు. ఎందుకు అలా చెప్తారు అంటే అందులో అయితేనే ఆ స్వామివారు చెప్పినవి అందులో ఉన్నాయి కదా. స్వామివారు ప్ర వేదాల రూపంలో ఉండి వాటి నుంచి మళ్ళా శ్లోకాల రూపంలో, శబ్ద రూపంలో, అన్ని రూపాల్లో ఆ స్వామివారే ఉన్నారు. స్వామివారికి చెందినవే రాయి రాయబడి ఉన్నాయి. ఆ తర్వాత కూడా స్వామివారు చెప్పినవే ఉన్నాయి. కాబట్టి దాన్ని మించిన ప్రమాణం అంటూ ఇంకోటి ఏమీ లేదు. ఈ రోజు ఎవరో ఏదో చెప్పేది అవునా అంటే ఇది కాదు, ఎందుకంటే వేదంలో అలా లేదు అని చెప్తారు. ఎందుకు లేదు అని ఎలా ఖండిస్తున్నావు అంటే వేదమే నిజమైన ప్రమాణం అని చెప్తారు కదా. అందుకని ఏంటంటున్నారు, ప్రమాణము అనేవి ఏదున్నాయో అవి కూడా స్వామివారి నుంచే వచ్చాయి, స్వామివారు సృష్టించారు, ఆ రూపంలో కూడా స్వామివారే ఉన్నారు. కాబట్టి ఆ స్వామినే మనం ప్రమాణ రూపం అంటాం. ఆ ప్రమాణం అనే ఆ స్వరూపం కూడా ఆయనదేట. అందుకని స్వామివారు ప్రమాణ స్వరూపంలో ఉంటారు కాబట్టి ఆయన ప్రమాణము అని అనబడతారట. పరమంతపహ అంటే సర్వాధికమైన తపస్సే స్వరూపంగా కలవాడు, సర్వ అధికమైన తపస్సు కలిగిన వాడు. అందరికన్నా చాలా ఎక్కువ తపస్సు చేసి ఉన్న వాళ్ళు ఎవరున్నారు? ఈ శివుడు మాత్రమే ఉంటాడు. అందుకని ఏమంటున్నారు, పరమంతపహ, మిగిలిన వాళ్ళకన్నా చాలా అంటే చాలా ఎక్కువ తపస్సును చేసి ఆ తపస్సే తన స్వరూపమా అన్నట్లుగా కలిగిన వాడు కాబట్టి ఆయన పరమంతపహాట. నెక్స్ట్ సంవత్సరకరహ, సంవత్సర స్వరూపాన్ని సృష్టించినవాడు. ఇందాక చెప్పాము సంవత్సర అంటే ఆయన సంవత్సరము ఆయన స్వరూపంగా కలవాడు, కాలం ఆయన స్వరూపంగా కలవాడు. బాగుంది. సంవత్సరాన్ని సృష్టించిన వాడు కూడా ఆయనే, ఆ స్వరూపాన్ని సృష్టించింది అంతే కదా. ఇక్కడ ఏ జీవి కనబడుతున్నారన్నా, లేకపోతే ఒక నదో పర్వతమో పువ్వో చెట్టో ఏది కనిపిస్తుందన్నా దాన్ని ఒకరు సృష్టించిన వాళ్ళు ఉంటారు. ఏదైనా ఒకటి ఉంది అంటే దానికి ఒక సృష్టికర్త ఉన్నారు. మరి అలాగే సంవత్సరం అనేది ఒకటి ఉంది అంటే ఆ సంవత్సరాన్ని అంటే ఆ కాలాన్ని కూడా సృష్టించింది ఎవరట? భగవంతుడే. ఆ కాల రూపంలోనే స్వామి ఉన్నారు, దాన్ని సృష్టించింది ఆయనే. సో అన్ని రకాలుగా ఆయనే కాబట్టి ఆయన ఏమంటామంట, సంవత్సర కరహ అంటామంట. తర్వాత మంత్రహ, మంత్రస్వరూపుడు. మనం చెప్పుకున్న ఋషులు మునులు వీళ్ళందరూ ఎప్పుడైతే ఆ స్వామి వారిని చూడాలనో లేకపోతే ఆ స్వామివారిని చేరాలనో తపస్సు చేసినప్పుడు ఆ స్వామి వారే కనిపించి ఆయనకి సంబంధించిన ఒక మంత్రాన్ని వాళ్ళకి ఉప ఉపదేశిస్తారు. అలాగా వచ్చినవే మంత్రాలు తప్పితే ఏదో ఎవరో మధ్యలో రాసేసినవి సృష్టించేసినవి ఏం కాదు. అందుకని భగవంతుడే స్వయంగా ఇచ్చిన మంత్రాలు అన్నమాట. సో మనకి ఎక్కడ ఏ మంత్రం చూసినా ఈ స్వామి వారు ఈ భగవంతుడే ఉపదేశించారు, ఈ ఋషికి ఉపదేశించారు అట్లా రాసి ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ప్రతి దానికి అలానే ఉంటాయి. సో అలాగా మంత్రాన్ని ఇచ్చారు, భగవంతుడు ఇస్తాడు. ఆ మంత్రం ఇస్తే కేవలం ఏదో మంత్రం అంటే ఏదో శబ్దం ఇచ్చేసారు అంటే లేదు, ఆ శబ్ద రూపంలోనే భగవంతుడు వచ్చి ఉన్నాడు. సో మంత్రం అనేది ఏమంటున్నారు, శబ్ద రూపంలో ఉన్న భగవంతుడు. అందుకని ఒక శివ అన్నామంటే శివ అండంతో అయిపోయింది కాదు, ఆ శివ అంటున్నాము నిజంగా త్రికరణ శుద్ధిగా అనుకుంటే ఆ శివుడు అక్కడ ఆ ఆ శబ్ద రూపంలో మన ఎదురుగుండా వచ్చి ఉంటారనమాట. అందుకని ఆ మంత్రాలకి అంత ప్రభావం ఉంటుంది. అందుకని ఏమంటారు, ఎప్పుడు ఏదో ఒక నామస్మరణ చేయండి అంటూ ఉంటారు. ఎందుకంటే ఆ రూపంలో స్వామివారు అక్కడ నుంచున్నారు. మన మాంసనేత్రాలకి కనిపించకపోయినా సరే భగవంతుడైతే అక్కడ వచ్చి నుంచున్నారు. ఎందుకంటే ఆ మంత్రాలు ఎవరో ఇవ్వలేదు కదా, భగవంతుడు స్వయంగా ఇచ్చారు. ఏ ఋషి అయితే ఏ రూపంలో అయితే భగవంతుడిని స్మరిస్తూ ఉంటారో వాళ్ళు ఆ రూపంలో వచ్చి ఆ భగవంతుడి ఆ రూపానికి సంబంధించిన ఒక మంత్రాన్ని ఈ ఋషులకి అందిస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఆ పరంపరగా పరంపరగా అలాగ వస్తూ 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 గురు పరంపరలో మన వరకు వస్తూ ఉంటే ఆ తర్వాత మన నుంచి ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాయి. అయితే ఆ మంత్రం ఏదైతే వస్తుందో అది ఊరికనే ఎవరో సృష్టించింది కాదు కాబట్టి, భగవంతుడే సృష్టించాడు కాబట్టి, భగవంతుడే ఆ తర్వాత ఆ శబ్ద రూపంలో ఉన్నాడు కాబట్టి, భగవంతుడే గురు రూపంలో అలాగ పరంపర రూపంలో ఇప్పటి వరకు వస్తున్నారు కాబట్టి ఇదంతా ఎవరంటున్నారు, అంతా భగవంతుడే, అంతా ఆయన స్వరూపమే, అంతా ఈ మంత్రం అనేది అంతా కూడా ఆయన స్వరూపమే కాబట్టి ఆయన్ని మంత్ర అంటారట. నెక్స్ట్ ఏంటి, ప్రత్యయ అంటే అధీనము, శపథము, జ్ఞానము, విశ్వాసము, హేతువు, అవకాశము. వ్యాకరణ శాస్త్రమున ప్రాతిపదిక మున్నగువానికి వచ్చినది అను అర్థములు కలవు. అవి అన్నీయు తానే అయినవాడు. ఆయన ప్రత్యయ అంటే ఇన్ని రకాలు చెప్తున్నారు. అధీనం కానీ, శపథం కానీ, జ్ఞానం కానీ, విశ్వాసం కానీ, హేతువు, అవకాశము. అలాగే వ్యాకరణ శాస్త్రం ఉందంటే అది ప్ర ప్రతిపాదించిన వాటన్నిటికీ అర్థాలు ఇవన్నీ కూడా ఆయనే అయి ఉంటారంట. అంటే ఏ ఎక్కడ ఏది తీసుకున్నా సరే అధీనం అంటే ఒకరికి మనము లొంగి ఉండడం, శపథం అంటే ఇది ఖచ్చితంగా చేస్తానని చెప్పడం, జ్ఞానం అంటే భగవంతుని గురించిన మనం తెలుసుకోవాల్సిన విషయాలు లేకపోతే మన జీవిత లక్ష్యము, విశ్వాసము అంటే ఖచ్చితంగా నమ్మకం అన్నమాట, బాగా నమ్మడాన్ని విశ్వాసం అంట. అలాగే హేతువు, దానికి అది అవునా కాదా అనేది ఒక కంపారిజన్ ఉంటుంది చూడ, దాన్ని హేతువు. దానికి ఒకటి ఉంటేనే అంటే దానికి సంబంధించింది, కంపారిజన్ కాదు, దాన్ని డిపెండ్ అయ్యి ఉండడం. ఒక దాని మీద దీనికి ఇది హేతువై ఉంది అంటారు. ఒకటి వచ్చిందంటే దీని వలన వచ్చింది అని చెప్తారు, ఒక దాని మీద అది హేతు అని చెప్పబడుతూ ఉంటుంది. నెక్స్ట్ అవకాశము అంటే పాసిబిలిటీ అంటాం కదా, అది జరుగుతా జరగదా అని అంటాం కదా. ఇలాగా అంటే అవన్నీ పదాలలాగా ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా ఎవరట, భగవంతుడేనంట. అంటే కార్యరూపంలో కూడా భగవంతుడే, ఒక లక్ష్య రూపంలోనూ భగవంతుడే, మనం నమ్మకం అనే ఆ రూపంలోనూ భగవంతుడే, ఏ రూపం తీసుకో అదన్నీ కూడా భగవంతుడే. అలాంటి రూపాల్లో స్వామివారు ఉంటారు కాబట్టి ప్రత్యయ అని అంటారట. సర్వతాపనః అంటే అన్నింటినీ అందరినీ తప్పింప చేయవా చేసేవారు స్వామివారు.
తప్పింపజేస్తారని ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం. ఎందుకంటే ఎందుకు తప్పించాలి అంటే మనం తప్పిస్తేనే దేనికన్నా రిజల్ట్ వస్తూ ఉంటుంది. ఒకవేళ భగవంతుడు కావాలనే తపన మనలో ఉంటేనే ఏనాటికన్నా మన స్వామివారి పాదాలని చేరగలుగుతూ ఉంటాం. అలాగే జీవితంలో కూడా కొంత తపన ఉంటేనే అసలు సరి అయిన మార్గం ఏంటని దాని గురించి మనకు ఆలోచన వెళ్తూ ఉంటుంది కదా. అలాగా మనల్ని తప్పింప చేస్తారు. ఎప్పటి వరకు మనకి తప్పింప చేయలేదో మనం అసలు మన లక్ష్య సాధన వైపు మన దృష్టి వెళ్ళదన్నమాట. అంత సరిపోయి ఎలా ఉంటుంది, బాహ్య ప్రపంచంలోనే ఏదో ఆనందం ఉండి సంతోషం ఉందని దాని వెంట దీని వెంట పడి తిరిగేస్తూ ఉంటాం తప్పితే అసలైన లక్ష్యం దగ్గరికి మనం వెళ్ళము. అలా వెళ్ళాలంటే ఆ స్వామి వారు మనల్ని తప్పింప చేసేలాగా ఏదో కొన్ని మనకి పరిస్థితిని సృష్టిస్తారనమాట. అలా సృష్టించి మనం తప్పించేటట్టు చేస్తారు. ఇంకొకటి ఏంటి, ఒకసారి మనం ఆ మార్గంలోకి వెళ్ళాక లేకపోతే అలాంటి జ్ఞానము భగవంతుడే గురు రూపంలో వచ్చి మనకి అందించాక ఆ తర్వాత మనం కావాలని ఏవైతే సుఖాలనే ఉంటాయో ఆ సుఖాలని వదిలేసి కావాలని కష్టాలని, కష్టమైన పర్వాలేదు ఈ పని ఖచ్చితంగా చేస్తారు, లేకపోతే ఇలా చేసి భగవంతుని పొందుతాము అని ఖచ్చితంగా భక్తుడు తప్పిస్తాడనమాట. అలాగా అతనికి అతను తప్పించి కూడా భగవంతుడి దగ్గరికి చేరతాడనమాట. సో ఈ అన్ని రకాలుగా మనల్ని తప్పింపచేసేవాడు కాబట్టి స్వామిని ఏమంటారట, సర్వతాపనహ అంటారంట. అజహ అంటే పుట్టుక లేనివాడు, బ్రహ్మ జ అంటే పుట్టడము, అజహ అంటే పుట్ పుట్టుక అనేదే లేకపోవడం. మనలాగా ఆయనకి ఏమన్నా పుట్టుక ఉంటుందా? అందుకే పాపం తల్లిదండ్రులు కూడా ఉండరు అని అన్నారు. ఎందుకంటారు? ఎందుకంటే ఆయన పుట్టుక లేదు, ఆయన అయోనిజుడు అనమాట. సో అలాగా అజహ అని అంటారు. ఆయన పుట్టు పూర్వోత్తరాలు లేవు. ఎందుకు లేవంటే ఆయనే పుట్టారు, ఆయనే ఆ తర్వాత సృష్టిని పుట్టి చేయడము, ఆ తర్వాత జనులు పుట్టేటట్లు చేయడము, ఆ పుట్టడం అనేది కూడా ఆయన సృష్టించిన ఒక కార్యక్రమం. ఆయన ఏదో ఒక ప్రాసెస్లో మొదలెట్టారు తప్పితే నిజంగా అలాంటివి ఏమైనా ఉన్నాయంటే ఏమీ లేవు. సో ఆయన ఏమైనా మళ్ళీ ఎక్కడి నుంచైనా పుట్టుకొచ్చారో ఎవరికన్నా పుట్టుకొచ్చారంటే అలా ఏమీ లేదు. అందుకని పుట్టులు పుట్టడాలు అంతకన్నా పూర్వోత్తరాలు అలా ఏమీ లేవు కాబట్టి ఆయన ఏమంటాం మనం, అజహ అంటాము. సర్వేశ్వర అంటే అందరికీ ఈశ్వరుడు కదా, అన్నింటికి ఆయన అధిపతి. ఎందుకంటే ఇంకా ఎవరైతే సృష్టిస్తారో, ఎవరి చేతిలో అయితే అన్నీ ఉంటాయో వాళ్ళని మించిన అధికారం కానీ వాళ్ళని మించిన నియంతృత్వం కానీ ఇంకా ఎవరికి ఏమీ ఉండవు కదా. ఆయన పైన అంటే ఇంకోళ్ళు ఎవరైనా ఉంటారో ఏముంటారు కాబట్టి ఖచ్చితంగా ఆయనే అధిపతి, అందరికీ ఆయనే ఈశ్వరుడు. మనం చెప్పాం చిన్న కీ కీటకాల కీటకాల దగ్గర నుంచి మొదలుపెట్టి లేకపోతే ఇంకా అంతకన్నా మనకు కనిపించిన వాటి దగ్గర నుంచి తీసుకొని మనుషులు ఇంకా పైకి వెళ్తే ఈ దేవతలను వీళ్ళందరికీ కూడా మళ్ళా భగవంతుడే అధిపతి అనమాట. దేవతలు కదా అని వాళ్ళకి వాళ్ళు స్వచ్ఛందంగా ఏమైనా చేయగలుగుతారా అంటే ఏముండదు. వాళ్ళు కూడా ఆ భగవంతుని క్రిందనే పనిచేస్తూ ఉంటారు. కాబట్టి అందరికీ ఈశ్వరుడే ఈశ్వరుడు అనమాట. అందుకని ఏమంటారు, కొన్ని పరిస్థితులు మనకి చేతులు లేవు, సరిగ్గా లేవనుకుందాం. లేవన్న కొంచెం మనం టెన్షన్ పడిపోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే ఆ భగవంతుని పాదాలు పట్టుకుంటామో మనకి ఆ ఆ పరిస్థితులు మన చేతిలో లేకపోయినా సరే భగవంతుడు వాటిని కంట్రోల్ చేయగలరు. కాబట్టి ఆయన చేతిలో అవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలాంటి పరిస్థితి అయినా సరే మనల్ని పైకెక్కించగలరు, గట్టెక్కించగలరు. అందుకని భగవంతుడి పాదాలు పట్టుకునే వాడికి భయం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే సర్వాధికారిని మనం పట్టుకుంటున్నాం, సర్వేశ్వరుని మనం పట్టుకుంటున్నాం, ఆయన పైన ఎవరూ లేరు. కాబట్టి ఆయన కావాలనుకుంటే మన జీవితాన్ని ఎలా అయినా మార్చగలరు. అందుకని భయం అనేది భక్తుడికి ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే నేను ఎవరి పా కాళ్ళు పట్టుకున్నానో ఆయన పట్టుకున్నాక ఇంకోళ్ళు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు అనేది నిజం అనమాట. అలాంటి పూర్ణ విశ్వాసం కూడా ఉండాలి. కేవలం ఏదో భక్తి చేస్తే సరిపోదు, భగవంతుడి మీద పూర్ణ విశ్వాసం ఉండాలి. ఈయన పట్టుకున్నాను కాబట్టి ఖచ్చితంగా ఇంకా జీవితంలో వేరే వేరే కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం కానీ, ఏదేదో దుఃఖాలు పాలవ్వాల్సిన అవసరం కానీ నాకేమీ లేదు. నేను కనుక సద్బుద్ధితోనూ సన్మార్గంలో నడిచి త్రికరణ శుద్ధిగా భగవంతుడిని ప్రార్థిస్తే కనుక ఖచ్చితంగా నా జీవితం చాలా బాగుంటుంది అనే విశ్వాసం మనకు ఉండాలి. స్వామి కూడా అంతలానే మన జీవితాన్ని చాలా మంచిగా మలుస్తారనమాట. సిద్ధ అంటే సిద్ధులనే దేవజాతి స్వరూపుడు, అనుకున్నది సిద్ధించినవాడు. సిద్ధులు అనే దేవజాతికి ఈయన చెందుతారట. వీళ్ళు దేవజాతులు కాదు, దేవుడు కాదు, దేవజాతి. సో సిద్ధులు అనే దేవజాతి కాబట్టి ఒకటి సిద్ధ అంటారట. అలాగే అనుకుంది సిద్ధించినవాడు, ఆయన ఏం కావాలనుకుంటే అది జరుగుతుంది. అంతా ఆయన చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి ప్రతి పరి పరిస్థితులు అవని, ప్రకృతి అవని, లేకపోతే అష్టదిక్పాలకులు అవని, కాలం అవని, అన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఆయన ఏది అనుకుంటే అది సిద్ధింపచేస్తారు. అది భక్తులకు కూడా అనువదించవచ్చు. మనం ఇప్పుడు చెప్పినట్టు మన కాలం ఏదో బాగాలేదు, మనకేవో పరిస్థితి బాగోకపోయినా ఆయన కావాలనుకుంటే అది ఎలాగ జరిగిందో కూడా మనకు అర్థం కాని విధంగా జరిగిపోతుంది. ఎంతో చెడు జరుగుతూ ఉన్నప్పుడు కూడా సడన్గా ఏదో మారిపోయి ఆయన అసలు లేగలేరు అనుకున్నామండి, హెల్త్ బాగాలేదు అన్నోళ్ళు కూడా కబుక్కులు లేసి కూర్చుంటారు. ఏమంటే ఆ సర్వేశ్వరుడికి ఎప్పుడైతే మన మీద అనుగ్రహం కలుగుతుంది, ఎప్పుడైతే మనం వాళ్ళ పాదాలు పట్టుకుని ఉంటామో ఆ స్వామి వారు ఏమైనా చేయగలరు. ఇది చేయలేరు అనడానికి ఏమీ లేదు, ఎందుకంటే అన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయన్నమాట. అంతా ఆయన చేతుల్లో ఉన్నప్పుడు ఇంకా సిద్ధించందంటే ఏమన్నా ఉంటుందా? ఇంకా నేనేమనుకుంటారు, ఇవన్నీ సిద్ధిస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళ పాదాలు మనం పట్టుకుంటాం కాబట్టి మనకేం కావాలో అవి కూడా సిద్ధిస్తాయి. ఎందుకంటే స్వామివారి అనుగ్రహం అలా మన మీదకి వస్తూ ఉంటుందన్నమాట. తర్వాత ఏమంటున్నారు, మహాతేజాహ అంటున్నారు. అంటే గొప్ప తేజస్సు కలవాడు. ఆయన్ని మనం చెప్పాం కదా, సూర్యకోటి సమప్రభ అంటారు, లేకపోతే ఏదో వెయ్యి కోట్ల సూర్యుల తేజస్సుతో ఉన్నారని చెప్తారు. ఎందుకు అలా చెప్తారు అంటే వాళ్ళ తేజస్సు అంత ఇదిగా ఉంటుంది. ఏదో సూర్యుడు ఒక్కడే లాగా కాకుండా అంత కాంతివంతంగా ఉంటుందంట. మనకి కొన్ని చోట్ల భగవంతుని దర్శనం అయ్యిందనో లేకపోతే భగవద్గీతలో అందులో కొన్ని కొన్ని చోట్ల మనకు తెలుస్తూ ఉంటుంది. అక్కడ ఆయన ఆ కాంతి కేవలం ఆయన ఎవరికైతే దివ్యదృష్టి ఇచ్చారో వాళ్ళేమన్నా చూడగలుగుతారు, కానీ మిగిలిన వాళ్ళకి కళ్ళు కూడా పోయినాయి అని చెప్తారు. ఇంకొక చోట వీళ్ళు చూడు కృష్ణుడు వచ్చి రాయబారానికి వచ్చినప్పుడు కూడా ఆయన ఒక ఒకసారి అవతారం చూపిస్తారు. విశ్వ ఈ విశ్వరూపంలోనే కొంచెం తక్కువ, అంత కాదు చూపించిన ఆ అవతారాన్ని కూడా చూడలేని వాళ్ళు చాలామందికి ఆ కళ్ళు మూసుకుపోవడం లేకపోతే కళ్ళు బయలు కమ్మిపోయడం అలా అవుతుంది. ఎందుకంటే అంత ఎక్కువ కాంతి ఉంటుంది. అది ఆయన అనుగ్రహం ఎవరికి ఉందో, ఎవరికైతే ఆయన దివ్యదృష్టిస్తారో వాళ్ళు చూడగలుగుతారు, మిగిలిన వాళ్ళు చూసేంత ఇలాగ ఉండదు. ఎందుకంటే అంతంత తేజస్సుని ఆయన కలిగి ఉన్నారు. ఎందుకంటే ఆయన సృష్టించిన వాళ్ళు సూర్యుడు, ఆయన సూర్యుడికదే మనం చూడలేకపోతున్నాము. అలాంటిది మరి ఆయన సృష్టించిన సృష్టి సృష్టికి ఇంకెంతలాగా తేజస్సు ఉంటుంది కదా. సో అంత తేజస్సు ఆయనకు ఉంటుందన్నమాట. అలాగ మహా తేజస్సును కలిగి ఉన్నారు కాబట్టి ఆయన మనము మహాతేజ అని అంటారంట. తర్వాత ఏంటి, మహాబలహ, గొప్ప బలం కలవాడు. శిక్ష వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిష, నిరుక్తము, కల్పము అనే వేదాంగం లాంటి స్వరూపుడు. చాలా గొప్ప బలం ఉంటుంది అంట. అలాగే ఇప్పుడు వ్యాకరణం అను ఛందస్సు, జ్యోతిషం ఇవన్నీ ఉంటాయి కదా, జ్ఞానం జ్ఞానం సంబంధించినవి, ఇవన్నీ కూడా ఆయనే స్వరూపుడంట. మనం చెప్పినట్టు జ్ఞాన స్వరూపం కూడా ఆయనే. వేదాలు ఎలా అయితే ఆయనే, అలాగే జ్యోతిష్ శాస్త్రం ఉంది, లేకపోతే ఛందస్సు ఉంది, వ్యాకరణ శాస్త్రం ఉంది, శాస్త్రాలన్నీ ఎవరట, అవి కూడా ఆ స్వామివారేనంట. అందులో ఉన్న జ్ఞాన రూపంలో స్వామివారు ఉంటారనమాట. సో జ్ఞానం అనేది కొత్తగా ఎక్కడి నుంచో వచ్చింది ఏం లేదు, స్వామివారే ఆ జ్ఞానము. ఆ జ్ఞానమే మనము వేరే వేరే వేరేగా విభజించి ఇలా ఇలా అంటున్నారు తప్పితే నిజంగా అవన్నీ ఎవరంటున్నారు, స్వామివారే అంటున్నారు. అలాగా ఈ ఛందస్సు అవును జ్యోతిషం అని ఏమైనా సరే అలాంటి వేదాంగంతో అలాంటి రూపాల్లో ఉన్నది స్వామి అట. అందుకని మహాబలహ అని అంటారట. యోగి అంటే యోగం కలవాడు, యోగ స్వరూపుడు. ఆయనకి మహాయోగం కలిగిన వాడు అని చెప్తారు కదా. యోగ యోగం చే యోగీశ్వరుడు అంటారు కదా, యోగీశ్వరుడు అని అంటాడు. ఎందుకు ఎందుకు అంటారు, ఎందుకంటే ఆయన గొప్ప యోగి కాబట్టి. అలాగే ఆ యోగా అనేది ఆయన స్వరూపంగా కలిగి ఉన్నవారంట. ఇందాక ఎలా అయితే తపస్సు చేసి తపస్వరూపుడై ఉన్నాడు, అలాగే ఇక్కడ యోగ స్వరూపం కూడా ఆయనే అనమాట. సో అందుకని ఆయన్ని యోగి అంటామంట. యోగ్య అంటే యోగ్యత ఉన్నవాడు, తగ్గినవాడు. ఆయనకు యోగ్యత లేనిది అంటూ ఏది ఉండదు. ఎందుకంటే ఇంకా ఆయన మించిన యోగ్యత ఉన్నవాళ్ళు ఎవరున్నారు కదా. అన్నిట్లోనూ స సమ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి, అంత తెలివితేటలు అవన్నీ, అంత జ్ఞానము కానీ అన్నీ ఆయనకు ఉన్నాయి కాబట్టి ఇంత పెద్ద సృష్టి జరుగుతోంది. ఇవన్నీ జరుగుతున్న సామర్థ్యం పెట్టుకున్నారు కాబట్టి ఆయన కన్నా ఎక్కువ వాళ్ళు కానీ లేకపోతే ఆయనలో ఏదో ఇంత కొరత ఉందని చెప్పడానికి కానీ ఏమీ ఉండవు. అంత పూర్ణ యోగ్యత ఆయనకు ఉంది కాబట్టి ఆయన్ని యోగ అంటారట. నెక్స్ట్ ఏంటి? మహారేతాహ, మహత్తరమైన వీర్యం కలవాడు, చాలా తేజోవంత తేజస్సు కలిగిన వారు, ప్రభావం కలిగిన వారంట. ఆయన అంత బలము పరాక్రమాలు అన్నీ కలిగిన వారు అనమాట. అంత అలాగా ధైర్యము బలము పరాక్రమం అన్నీ ఉన్న వాళ్ళని ఏమంటాం? మహారేతాహ అంటాం. చాలా ప్రభావం కలిగిన వారు. తర్వాత ఏంటి? సిద్ధ అంటే ఉడికిన అన్నము తన స్వరూపమైన వాడు. అన్నమో పరబ్రహ్మ అంటాం మనం. ఎందుకంటే అన్నం చెప్తారు కదా, అన్నం కూడా పరబ్రహ్మ స్వరూపమే కాబట్టి చాలా జాగ్రత్తగా అన్నం మనం తినాలని చెప్తారు. కొంతమందికి తెలియక సగం తిని పడేయడము, లేకపోతే ఏదైనా కోపం వస్తే అన్నం విసరడము అలా చేస్తారు. అవన్నీ మహాపాపాలు అనమాట. అవి ఏదో రోజు ఎంత డబ్బులున్నా సరే అన్నం తిందామా అంటే తిండి దొరకని ఏదో ఒక ప్రదేశానికి వెళ్ళి ఆగిపోయేటట్టు చేస్తాయి. ఏదో బండిలో వెళ్తున్నాం, ట్రైన్లోనేదో అది ఎక్కడ ఆగుతుంది అంటే అక్కడ ఏ క్యాంటీన్లు ఎలాగూ ఉండవు, ఆ దగ్గర దగ్గరలో ఎక్కడ నీళ్లు కానీ ఆహారం కానీ ఉండదు. ఆ రూపంలో ఒక ఒక రకమైన శిక్ష పడుతుంది అనమాట. సో డబ్బులు ఉన్నాయి మనకు అన్నం దొరకదా అంటే దొరకని లాంటి పరిస్థితులు ఏర్పడేటట్టు జరుగుతుంది. లేదు కొంతమందికి అసలు పుట్టుకతోనే అన్నం అనేది చాలా కష్టమైపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివి ఏమన్నా తెలుసో తెలియకో చేస్తే దాని ప్రభావాలు ఆ ఆ రకంగా ఉంటాయన్నమాట.
సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు.